అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ టీడీపీలోని కొంతమంది నేతల్ని గాలిలో పెట్టకపోతే మాత్రం కంపల్సరీ రాబోయే ఎలక్షన్లోని ఓటింగ్ తగ్గిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని మద్యానికి సంబంధించిన ఏ అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు అతిక్రమించేస్తున్నారు. మామూలుగా కాదు. వాళ్ళు ఇష్టానుసారంగా ఎక్సైజ్ అధికారులతో మాట్లాడి వాళ్ళ అక్రమ దందాలకే పాల్పడుతున్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు, కానీ ఒకవేళ వెళితే కనుక చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టకపోతే మాత్రం ఈ రాజకీయ వ్యవస్థలో ప్రత్యర్థులు అందరూ కూడా దాన్ని ఒక అవకాశంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్, అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ చేయండి. అయితే ఈ టాపిక్ సంబంధించిన మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు నెక్స్ట్ వీడియో ఇంకా నేను మంచిగా చేస్తాను. రాజమండ్రిలోని బుర్ల బాబురావు గారు ఎవరైతే ఉన్నారో, బర్ల బాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆడియో రిలీజ్ చేశారన్నమాట. రాజమండ్రి ఎమ్మెల్యే గారి తాలూకు సంబంధించిన ఒక ఆడియోని రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ కూడా ఆయన ఏమన్నారు, ఇది ఏ ఇది ఏఐతో జనరేట్ చేసిన ఆడియో కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. మీరు రాజమండ్రిలోని సిండికేట్ సంబంధించిన ముప్పై తొమ్మిది షాపుల గురించి మీరు దందాలని, అక్రమ దందాలను మీరు నడిపించలేదా? రండి, మీరు కావాలంటే నాతో డిబేట్ కూర్చోండి, నా ఎదురుగానే మాట్లాడని చెప్పేసి ఆయన ఓపెన్గా అన్నాడనమాట. ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి మరి చెప్పాడు ఆయన. అదేవిధంగా అంతేకాకుండా ఈ ఆడియో కూడా రిలీజ్ చేశాడు. ఈ ఆడియో రిలీజ్ చేసిన తర్వాత టీడీపీ నాయకులు అందరూ కూడా అక్కడ రాజమండ్రిలో ముఖం చాటేసినట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ ఇతను చెప్పింది అంతా కూడా అబద్ధమైతే కనుక టీడీపీ నేతలందరూ వచ్చిందని ఖండించాలి కదా, ఖండించలేదు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? ఈ అక్రమ దందాలన్నింటికి కూడా ఈ సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు చేస్తారు, ఈ అక్రమ దందాలు నడుస్తున్నాయనే అర్థం కదా అది. రాజమండ్రిలోని ఎక్కడెక్కడైతే ఈ షాపులు ఉన్నాయో, ఈ సిండికేట్లకు సంబంధించిన షాపులన్నీ కూడా అన్నిట్లు కూడా ఎక్సైజ్ అధికారులతోటి మాట్లాడి ఎవరెవరికి ఎంతెంత కమిషన్లు ఇవ్వాలనే మాటలన్నీ కూడా ఆ ఆడియోలో ఉన్నాయి. మరి ఇది కంపల్సరీ నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టి పెట్టకపోతే హండ్రెడ్ పర్సెంటేజ్ రాబోయే ఎన్నికల్లోని కంపల్సరీగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంటేజ్ వైసీపీ దీని మీద గలమెత్తుతుంది. ఎందుకంటే వైసీపీ హయాంలో అక్రమద్యం జరిగిందని చెప్పేసి మీరు కూడా వాళ్ళ మీద కేసులు వేశారు. మరి ఇప్పుడు వాళ్ళు కూడా ఈ అక్రమ సంబంధించిన ఈ అక్రమ మద్యం గురించి వాళ్ళు కూడా కంపల్సరీ గలమెత్తారు, కంపల్సరీగా పాయింట్ రేజ్ చేస్తారు, పబ్లిక్కి తెలిసేలాగా వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తారు, బాగా వైరల్ కూడా చేస్తారు. దీని హండ్రెడ్ పర్సెంటేజ్ మరి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలోని ఈ జరుగుతున్న దందానే నియంత్రించకపోతే మరి రాబోయే రోజుల్లో ఇంకా ప్రమాదం జరిగే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా అయితే. మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మరి ఏమేమి సన్నివేశాలు జరుగుతాయో మరి చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం యాక్షన్ తీసుకుంటారో ఇంకా చూ చూడాలి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.